నమస్తే, t&t Telugu world స్వాగతం.
అసాధ్యాన్ని సాధ్యం చేయగల శక్తి ఒక్కరికి మాత్రమే ఉంది. ఆయనే గురు దత్తాత్రేయుడు. ఆయన కృప దొరికితే అసాధ్యము అనేదే ఉండదు. ఆయనను శరణు వేడుకున్న వారికి శరీర బలమే కాదు, ఆత్మబలము, మోక్షము లభిస్తాయి. ఈరోజు మనం తెలుసుకోబోయేది మార్కండేయ పురాణంలో ఉన్న జడ ఉపాఖ్యానం గురించి. ఇది ఒక అపురూపమైన కథ. గురు దత్తాత్రేయుని మహిమను ప్రపంచానికి చూపించిన గొప్ప సంఘటన. గురు దత్తాత్రేయుల శక్తి వల్ల అసాధ్యమైనది కూడా సాధ్యమవుతుంది. ఈ విషయం అర్థం చేసుకోవాలంటే కార్తవీర్యార్జునుడి జీవితం ఎంతో గొప్ప ఉదాహరణ. కార్తవీర్యార్జునుడు హైహయ వంశానికి చెందిన కృతవీర్యుడు అనే రాజకుమారుడు. కార్తవీర్యార్జునుడు జన్మించినప్పుడు అతని శరీరం బలహీనంగా ఉండేది. చేతులు కాళ్ళు వంకరగా ఉండేవి. తండ్రి కృతవీరుడు మరణించిన తర్వాత కార్తవీర్యార్జునుడే సింహాసనాన్ని అధిరోహించాలి. కానీ అతను ఉన్న స్థితిలో రాజ్యాన్ని ఎలా పాలిస్తాడు అని తండ్రి కృతవీరుడు బాధపడుతూ ఉంటాడు. అప్పుడు గార్గాచార్యుడు రాజుకి దత్తాత్రేయుని గురించి వివరించి కార్తవీర్యార్జునుని వెళ్ళి గురు దత్తాత్రేయుని శరణు వేడమని చెప్పమని చెప్పాడు. గార్గాచార్యుడు చెప్పినట్లే రాజు కార్తవీర్యార్జునుడిని గురు దత్తాత్రేయుణ్ణి శరణు వేడమని చెప్పి పంపిస్తారు. సద్గురు దత్తాత్రేయుని సన్నిధిలోకి వెళ్ళిన కార్తవీర్యార్జునుడు ఎన్నో పరీక్షలను ఎదుర్కొన్నాడు. అయినా ఆయన దత్తాత్రేయుని పాదసేవను విడిచిపెట్టలేదు. చివరికి సద్గురు దత్తాత్రేయుడు అతని రెండు చేతులను అగ్నిలో కాల్చాడు. అయినా కార్తవీర్యుడు తన భక్తిని విడువలేదు. అతని భక్తికి దత్తాత్రేయుడు ప్రసన్నుడై కార్తవీర్యుడి యొక్క కాలిన చేతులపై సద్గురు దత్తాత్రేయుడు నోటితో ఊదటంతో వెంటనే అతని శరీరం మునుపు కన్నా బలంగా మారుతుంది. చేతులు కాళ్ళు సరిగ్గా వస్తాయి. అప్పుడు సద్గురు దత్తాత్రేయుడు తన నిజ స్వరూపాన్ని చూపించి, కార్తవీర్య, నీ భక్తికి ప్రసన్నుడిని అయ్యాను. నీ కాళ్ళు చేతులు సరి అయిపోయాయి. నీవు ఇంతకు ముందు కన్నా ఇప్పుడు చాలా బలవంతుడివి. నీకు ఇంకా ఏం కావాలి అని అడుగుతారు. కార్తవీర్యార్జునుడు 1000 చేతులు కావాలని కోరుకుంటాడు. అప్పుడు సద్గురు దత్తాత్రేయుడు తథాస్తు, ఇంకా ఏం కావాలి అని అడుగుతారు. కార్తవీర్యార్జునుడు భూమిని పూర్తిగా పరిపాలించగలిగే శక్తిని కోరుకుంటాడు. అప్పుడు సద్గురు దత్తాత్రేయుడు తథాస్తు, ఇంకా ఏం కావాలి అని అడుగుతారు. కార్తవీర్యార్జునుడు ఎక్కడికైనా వెళ్ళగల శక్తిని కోరుతాడు. అప్పుడు సద్గురు దత్తాత్రేయుడు తథాస్తు, ఇంకా ఏం కావాలి అని అడుగుతారు. కార్తవీర్యార్జునుడు తృప్తి చెంది, నాకు ఇన్ని వరాలు ఇచ్చారు, నా ఈ జీవితానికి ఇవి చాలు స్వామి అని సాష్టాంగ నమస్కారం చేసి సద్గురు దత్తాత్రేయుడిని స్తుతించాడు. కొన్ని వేల లక్షల సంవత్సరాలు తపస్సు చేసినా పొందగలిగేది 1 లేదా 2 వరాలు మాత్రమే. కానీ గురు దత్తాత్రేయుని కృప పొందిన వారికి ఆయన వరాలు ఇవ్వడంలో ఏ పరిమితి ఉండదు.
భక్తుడు తృప్తి చెందేదాకా దత్తాత్రేయుడు మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంటారు, ఇంకా ఏం కావాలి, ఇంకా ఏదైనా కావాలా అని. గురు దత్తాత్రేయుని కృప అపారమైనది. గురు దత్తాత్రేయుని శక్తి అనేది వర్ణనకు అతీతం. ఆయన శక్తితో అసాధ్యం కూడా సాధ్యం అవుతుంది. ఆయన బ్రహ్మతల రాతను కూడా మార్చగలవాడు. ఆయన కృపతోనే మోక్షం కూడా సులభంగా లభించగలదు. ఆయన కృప మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ t&t telugu world. జై గురుదత్త.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.